GitaMadhurimalu. ధ్యాన ఫలం ఒకటి, సుఖముత్తమం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో Dhyanam చేస్తే కలిగే ఫలాలను ఇక్కడ వివరిస్తున్నాడు. మొదటి ఫలం ఉత్తమమైన సుఖం పొందుతారు. ముందు శ్లోకం చూద్దాం. ఆరు ఇరవై ఏడు. ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతి రజసం బ్రహ్మభూతమకల్మషం. ఒక జ్ఞాని శ్రవణ మననాలు చేస్తే అతనికి నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. కానీ బ్రహ్మనిష్టలో నిలబడాలంటే మాత్రం నిధిధ్యాసనం చేసి తీరాలి. శ్రవణ మననాలు చేశాక సమస్య అజ్ఞానం లేదు, సమస్య మన అలవాట్లలో ఉంది అని అర్థమవుతుంది. ఇలా అలవాటు గురించి దయానంద స్వామీజీ సరదాగా చెప్తారు. స్వామీజీ ఎవరితో కారులో వెళ్ళినా ముందు సీట్లో కూర్చునేవారు. ఇండియాలో ఎవరితోనైనా వెళ్ళినప్పుడు కారుకు ఎడమ పక్క తలుపు తీసుకుని కారులో కూర్చునేవారు, కుడివైపు స్టీరింగ్ ఉంటుంది కాబట్టి. అదే అమెరికా వెళ్ళినప్పుడు అదే అలవాటుతో ఎడమ పక్క తలుపు తీసి కూర్చుందామంటే స్టీరింగ్ అడ్డు ఉంటుంది. అప్పుడు గుర్తొస్తుందిట, ఓహ్ నేను అమెరికాలో ఉన్నాను, ఇక్కడ స్టీరింగ్ ఎడమ పక్క ఉంటుంది, అందువల్ల నేను కుడి పక్క కూర్చోవాలి అని. ఈ ప్రవర్తన ఎందువల్ల వచ్చింది? అజ్ఞానం వలన, అలవాటు వలన? అమెరికాలో ఎడమ పక్క స్టీరింగ్ ఉంటుందని తెలుసు, కానీ అలవాటులో పొరపాటుగా అటువైపే వెళ్ళేవాళ్ళు. అందువల్ల మనలో అనాదిగా పేరుకుపోయిన వాసనలు పోవాలంటే నిధిధ్యాసనం చేయాలి. వేదాంతం నేర్చుకున్నాక వేదాంత చక్షుతో మనం చూసే సమస్యలను చూడాలి. అప్పుడు సమస్య సమస్య కానే కాదు, అది ఒక సంఘటన మాత్రమే. ప్రపంచాన్ని మనం చూసే తీరులో నాలుగు దశలుంటాయని లౌకిక విషయాల్లో చెప్తారు. ఒకటి, you are okay, I am not okay. నీకే సమస్య లేదు, అన్నీ నాకే ఉన్నాయి అనుకుంటాం. రెండు, you are not okay, I am okay. వారితో కొన్ని రోజులు సన్నిహితంగా గడిపాక వారికన్నా మన జీవితమే మెరుగ్గా ఉంది అనిపిస్తుంది. మూడు, you are not okay, I am not okay. మళ్ళీ కొన్ని రోజులు అయ్యాక ఎవరూ ఆనందంగా లేరు, నాకు ఆనందం లేదు, నీకు ఆనందం లేదు అనుకుంటాం. ఈ మూడు దశల్లో ఏదో ఒక చోట ఆగిపోతాం, కానీ సాధారణంగా నాలుగవ దశ దాకా రాము. నాలుగు, you are okay, I am okay. నాకు సమస్య లేదు, నీకు సమస్య లేదు అనుకోగలగాలని లౌకికంగా నేర్పిస్తారు. మనం వేదాంతంలోకి వచ్చాక ఈ నాలుగో దశకు తేలిగ్గానే చేరుకోగలం. అక్కడ నిజంగా సమస్య లేదు, మనం చూసే దృక్కోణంలో ఉందని తెలుసుకుంటాం. పరిస్థితుల వల్ల ఆనందంగా లేను, పరిస్థితులు ఎలా ఉన్నా ఆనందంగా ఉంటాను అని నేర్పిస్తుంది శాస్త్రం. గీత నేర్చుకుంటే ఉన్న సమస్యలు పారిపోవు. శారీరక అనారోగ్యం ఉంటే అది కొనసాగుతుంది. కుటుంబ సభ్యులు బాధిస్తుంటే వారేం మారరు, అంతకన్నా ఇంకా ఎక్కువగా బాధిస్తారేమో కూడా. కానీ మీ దృక్పథం మారుతుంది. వేదాంతం మీ అహంకారాన్ని కరిగించి వేస్తుంది. మీకు కలిగే పూర్ణత్వ భావన ముందు అది ముడుచుకుపోతుంది. ఈ అభిభూత భావనను నిధిధ్యాసనంలో పెంపొందించుకోవాలి. రేపన్న రోజు ఏం జరుగుతుందో మీకు తెలియదు, నాకు తెలియదు. ఈ సమస్య జ్ఞానికి కూడా ఉంటుంది. కాకపోతే జ్ఞానం పొందాక ఏది మన చేతిలో లేదు, జరిగేదేదో జరగక మానదు అని అర్థం చేసుకుంటాడు. అందువల్ల జ్ఞాని మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆందోళన పడటం నుంచి జ్ఞాని బయటపడ్డాడంటే దానికి కారణం భవిష్యత్తు అతనికి తెలిసిందని కాదు. భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్నా కూడా చలించడు. దీన్ని జ్ఞానఫలం అంటారు, దీన్ని జీవన్ముక్తి అంటారు. అందువల్ల నిధిధ్యాసనం అంటే మనసును శూన్యం చేయటం కాదు, సిద్ధులు పొందటం అంతకంటే కాదు, పరిస్థితులను ఉన్నది ఉన్నట్టుగా స్వీకరించటం. ఈ నేపథ్యంతో ఇరవై ఏడవ శ్లోకం చూద్దాం. ఇటువంటి Dhyanam చేయటం వల్ల కలిగే ఫలం ఏమిటి? ప్రశాంత మనసం హి ఏనం ఉత్తమం సుఖం ఉపైతి. ఈ Dhyanam చేసిన వ్యక్తికి అత్యంత గొప్ప శాంతి కలుగుతుంది. ఈ శాంతి ఉత్తమమైనది, ఎందుకంటే అది బేషరతుగా వచ్చే ఆనందం. వేదాంత బోధలో ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఏదైనా ఉంటే భద్రత వస్తుంది అనుకుంటే అది శాశ్వతమైన భద్రతను ఇవ్వదు. కానీ నిధిధ్యాసనం వల్ల వచ్చే ఆనందం ఉత్తమ ఆనందం, ఎందుకంటే అది నిరపేక్ష ఆనందం. ఎవరైనా జ్ఞానిని నువ్వింత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నావు అని అడిగితే అతను ఏమంటాడు? ఆనందం నా స్వరూపం అంటాడు. అగ్నిని నువ్వు వేడిగా ఎందుకున్నావు అంటే ఉష్ణం నా స్వరూపం అంటుంది. అలాగే జ్ఞాని తన స్వస్వరూపంలో నిలుస్తాడు. డబ్బు ఉన్నా లేకపోయినా ఆనందంగానే ఉంటాడు. ఇది అతనికి వచ్చే ఫలం. నేను పూర్ణం అని చెప్పినప్పుడు ఆ నేను ఎవరో మర్చిపోకూడదు. నేను శరీరం కాదు, నేను ఇంద్రియాలు కాదు, నేను మనస్సు కాదు, నేను బుద్ధి కాదు, నేను ఆత్మను. జ్ఞాని అంటే శ్రవణ మననాలు మాత్రమే చేసిన వ్యక్తి కాదు, జ్ఞాననిష్టలో నిలబడగలిగిన వ్యక్తి. అంటే జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఈ జ్ఞానాన్ని అక్కడ ఉపయోగించగలిగే వ్యక్తి. అందువల్ల మన జీవితం మారాలంటే మన మనస్సులో ఉన్న ప్రతి ఒక్క ఆలోచన మారాలి. జీవితం అంటేనే ఆలోచనల పరంపర.
అందువల్ల జీవితాన్ని మార్చాలంటే ఆలోచన పరంపరను మార్చాలి. అలా మార్చడానికి సమయం కావాలి, ప్రయత్నం కావాలి. జ్ఞాని ఆ పని చేస్తాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ అలాంటి జ్ఞానిని నిర్వచిస్తున్నాడు. ప్రశాంత మనసు అంటే అతని మనసు అనారోగ్యకరమైన ఆలోచనలకు దూరంగా ఉంది. ఆందోళన, భయం, ఈర్ష్య లాంటి అనారోగ్యకరమైన ఆలోచనలలో ప్రతి ఒక్కదాన్ని అతను ప్రయత్నపూర్వకంగా పట్టుకుని అదుపులో పెట్టుకున్నాడు. అందువల్ల అతను ఆలోచన రహితుడు కాదు. ఆలోచనలు ఉంటాయి కానీ ఆలోచనలకు బందీ కాడు. మనసును ప్రశాంతత చేసుకోవటం మీ చేతిలో ఉంది. మనోనాశనం చేయకూడదు. మనసు ఉండాలి. మనసు భగవంతుడు మీకు ఇచ్చిన కానుక. మనసుతోనే మనసును బాధించే అనారోగ్యకరమైన ఆలోచనలను పారద్రోలాలి. శాంత రజసం. జ్ఞాని మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందువల్ల? రాజస ప్రవృత్తిని పారద్రోలటం వల్ల. రాజస ప్రవృత్తి అంటే మనస్సును కల్లోలపరిచే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. నిధిధ్యాసనం దానికి తోడ్పడుతుంది. అకల్మషం. కల్మషం అంటే తామస వృత్తి. తామస వృత్తి అంటే మోహ వృత్తి. జ్ఞానికి కల్మషం ఉండదు. శాంతరజసం అంటే రాజసం ఉన్న మనసు కాదు. రాజసం తామసం తక్కువగాను సాత్వికం ఎక్కువగాను ఉన్న మనసు. సాత్విక మనసును ప్రశాంత మనసు అంటారు. యోగి. యోగి అంటే Dhyanam చేసే జ్ఞాని. ఈ మార్పు తప్పకుండా వచ్చి తీరాలి. సమస్యను మర్చిపోవటం లేదు. ఎందుకంటే సమస్యను మర్చిపోయి లాభం లేదు. అది నివురుగప్పిన నిప్పులా ఉండి ఎప్పుడో సమయం చూసుకుని భగ్గుమంటుంది. అందువల్ల సమస్యను అణగదక్కకుండా వేదాంతం టార్చ్ లైట్ వేసుకుని దాన్ని వెతికి పట్టుకోవాలి. దానికి నిధిధ్యాసనం అవసరం. పద్మాసనంలోనే కూర్చోవాలి, నిటారుగా శిరస్సు శరీరం ఒక గీతలా ఉండాలి అనే నియమాలేవి వర్తించవు నిధిధ్యాసనానికి. అది సముద్రపు ఒడ్డున నడుస్తూ కూడా చేయవచ్చు. ఒక చోట కుదురుగా కూర్చుని చేయాలనే నియమం ఏమీ లేదు. అటువంటి యోగి లేదా నిధిధ్యాసకుడు ఏమవుతాడు? బ్రహ్మభూతం, బ్రహ్మతో ఐక్యం అవుతాడు. అంటే ప్రయాణం చేసి వెళ్ళి కలుస్తాడు అనుకోకూడదు. నేను శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనసు కాదు, నేను ఆత్మను, ఇవన్నీ నేను వ్యవహారం నడపడానికి పనికి వచ్చే పరికరాలు అని అర్థం చేసుకుంటాడు. దీనివల్ల ఫలం ఏమిటి? ఉత్తమం సుఖం ఉపైతి, ఉత్తమ సుఖం పొందుతాడు.